ఇప్పుడు ఆగస్టు 6వ తారీఖున జరిగిపోయేటువంటి స్టాండింగ్ కమిటీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఆ స్టాండింగ్ కమిటీ ఎన్నికలు కూటమి ధర్మంలో భాగంగా గత స్టాండింగ్ కమిటీ కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జనసేనకి ఒక్క స్థానం కూడా ఇవ్వకపోవడం అన్నది చాలా బాధాకరం అని చెప్పి మా పార్టీ అధిష్టానం కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ స్టాండింగ్ కమిటీ ఎలక్షన్స్ ఆఖరి పర్యాయం మళ్ళీ వచ్చినప్పటికీ కూడా స్టాండింగ్ కమిటీ ఎన్నికలు గురించి కానీ అభ్యర్థిత్వాల గురించి కానీ జనసేన పార్టీకి ఇవ్వాల్సినటువంటి 3 స్థానాల్లో ఇవ్వకుండా ఏదైతే ఇప్పుడు ప్రక్రియ జరుగుతూ ఉందో ఇది చాలా అన్యాయం. 2 స్థానాలు ఉన్నటువంటి బీజేపీకి ఒక స్టాండింగ్ కమిటీ మెంబర్ ఇచ్చారు. 14 మంది సభ్యులు బలం ఉన్నటువంటి జనసేనకి ఒక్క స్టాండింగ్ కమిటీ మెంబర్ ఇవ్వకపోవడం అంటే ఇది ఎవరి కోసం, ఎవరికి సహాయం చేయడం కోసం, దేనికోసం అన్నది నాకైతే అర్థం కాలేదు. మొన్న జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ గారు కూడా పెద్దల నాగబాబు గారు సోమవారం మీటింగ్ కూడా ఆర్గనైజ్ చేయడం జరిగింది కార్యకర్తలందరికీ. సాక్షాత్తు మీటింగ్లో మా జిల్లా అధ్యక్షులు చెప్పారు, ఇప్పుడిప్పుడే మనకు సముచిత స్థానం లభిస్తూ ఉంది. దస్పల్లా హోటల్లో సమావేశం అయ్యే ఎమ్మెల్యేలందరమీ ఒక స్థానం బీజేపీకి, 3 స్థానాలు జనసేనకి, 6 స్థానాలు టీడీపీకి అని. మరి ఏం జరిగిందో ఏంటో అభ్యర్థులు ఖరారు చేసినట్టున్నారు. ఎందుకంటే ఆ సమావేశానికి స్టాండింగ్ కమిటీ గురించి తెలియపరచడానికి కానీ, స్టాండింగ్ కమిటీ ఎన్నికల గురించి కానీ, కూటమి పార్టీలు కానీ, లేదనంటే మా పార్టీ వాళ్ళు కానీ నన్ను ఆ సమావేశాన్ని పిలవలేదు కాబట్టి ఆ పూర్తి సమాచారం తెలియకపోవచ్చు. ఒక్క స్థానం కూడా ఇవ్వకుండా జనసేన పార్టీ చెందినటువంటి కార్పొరేటర్లు వార్డులు అభివృద్ధి చెందాలంటే కనీసం సభ్యులు మన పార్టీ వాళ్ళు ఉంటే వార్డులు అభివృద్ధి చెందుతాయని చెప్పి ఉద్దేశంతో ఏదైతే ఆ యొక్క ఎన్నిక ప్రక్రియకి నామినేషన్ టైం అయిపోయిందో ఒక్క సభ్యుడు కూడా నామినేషన్కి వేసినటువంటి సాదిక్ కూడా వేసినట్టున్నాడు, మహమ్మద్ సాదిక్ అని. ఇప్పుడు ఆయన కూడా విత్డ్రా అవ్వమంటున్నట్టు వార్తలు ఏవో కథనాలు వస్తున్నాయి. అంటే కూటమి ధర్మం ఎందుకు తప్పారన్నది నాకైతే అర్థం కాలేదు. డిప్యూటీ మేయర్ కూడా పెద్ద ఎత్తున మా పార్టీ అధిష్టానం దృష్టి పెట్టి ఖచ్చితంగా జనసేన కావాలని తీసుకున్న తర్వాత గాజు గ్లాస్ సింబల్ మీద గెలిచినటువంటి వ్యక్తికి డిప్యూటీ మేయర్ సాధించుకున్నాం. డిప్యూటీ మేయర్ పదవి అన్నది పదవి కోసం కాదు, విశాఖ నగర ప్రజలు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జన సైనికులు, వీరమహిళలు జనసేనకి ఒక సముచిత స్థానం ఉండాలని చెప్పి భావించినటువంటి భావనని పార్టీ అధిష్టానాన్ని తీసుకెళ్ళగలిగాను ఆ రోజు. ఇవాళ స్టాండింగ్ కమిటీ మెంబర్స్లో ఏదైతే మాకు కూటమి ధర్మంలో భాగంగా ముగ్గురు వాటా ఏదైతే రావాలో ఆ ముగ్గురు వాటా రాకుండా ఇక్కడున్నటువంటి నాయకత్వం ఎందుకు ఈ విధమైన నిర్ణయం తీసుకుందో నాకైతే అర్థం కాలేదు. అది తీసుకోపోగా 4.5 ఏళ్లగా కౌన్సిల్ ఏర్పడినాండిచ్చి పార్టీ సింబల్ మీద గెలిచింది మేము ముగ్గురమే. ఒకటి మా సోదరి బీసెట్టి వసంతలక్ష్మి, ఇంకోటి దల్లి గోవిందరెడ్డి, ఇంకోటి నేను. జనసేన పార్టీ సిద్ధాంతాలు మేము ఆవలింపజేసుకుని వైసీపీ ప్రభుత్వంలో జరిగిన విధ్వంసాలు, అరాచకాలు, అవినీతి, అక్రమాల మీద కౌన్సిల్లోని కౌన్సిల్ బయట మా పార్టీ బాణ్ణి వాణ్ణి వినిపించాం మేము. అలాంటిది చిత్తశుద్ధి ఉన్నటువంటి ఒక ఆడబిడ్డ బీసీ మహిళ ఫ్లోర్ లీడర్ బీసెట్టి వసంతలక్ష్మిని ఆవిడ పనితీరు బాగోలేదని డిప్యూటీ మేయర్ గోవింద్ రెడ్డి మీద ఇద్దరి మీద కొత్తగా వచ్చినటువంటి 11 మంది కార్పొరేటర్లు సంతకం పెట్టి వాళ్ళల్లో ఎవరికైనా ఇమ్మని చెప్పి లెటర్ ఇవ్వడం, అది ఎప్పుడో 10-15 రోజుల క్రితం ఇచ్చినటువంటి లెటర్ని నామినేషన్లు వేసినటువంటి ఆఖరి రోజున రిలీజ్ చేయడం, అసలు ఏం జరుగుతుంది? ఒక ఆడబిడ్డ పార్టీ కోసం చిత్తశుద్ధితో ఎటువంటి అవినీతి రిమార్క్స్ లేకుండా పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు విశాఖ మహానగరపాలక సంస్థ ప్రజల తరపున అనేకమైన పోరాటాలు చేస్తే ఇప్పుడు కొత్తగా పార్టీలోకి వచ్చినటువంటి జగన్ సైనికులు ఎందుకు ఆ ఫ్లోర్ లీడర్ని తీసేయాలని చెప్పి రిపోర్ట్ చేశారో అసలు దీనికి గల కారణాలేంటో నాకు అర్థం కావట్లేదు. చాలా బాధగా ఉంది. విశాఖలో జనసేన పార్టీని బ్రతకనివ్వండి, బ్రతికించండి, పార్టీని సమాధి చేద్దామని చెప్పి అనుకుంటే అటువంటి అనుకున్న వాళ్ళని నేను సమాధి చేసేస్తాను.
జనసేన పార్టీ గుర్తుపై, గాజు గ్లాసు గుర్తుపై గెలిచిన వారికి అన్యాయం జరిగితే ఒక్కొక్క జన సైనికుడు హరిహర వీరమల్లులాగా మారుతారు. జీవీఎంసీ స్టాండింగ్ కమిటీలో ఒక్కరు కూడా పోటీ చేయలేకపోవడం వల్ల ఇది ఎవరి నాయకత్వ లోపం అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. జీవీఎంసీలో జనసేన ముద్రని చెరిపేసేటువంటి కుట్ర జరుగుతుందేమో అని చెప్పి నాకు అనుమానాలు ఉన్నాయి. అలా జరుగుతున్నప్పుడే నేను పార్టీ అధిష్టానం దృష్టికి కూడా తీసుకెళ్లి ఆ ఫలితంలో భాగంగానే డిప్యూటీ మేయర్ నల్లి గోవిందరెడ్డి గారికి గాజు గ్లాస్ గుర్తు మీద గెలిచినటువంటి జన సైనికుడికి, పార్టీ లాయలిస్టులకి ఆ రోజు పదవి తెచ్చుకున్నాం. ఇప్పుడు స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో జనసేనకి ఒక్క స్థానం కూడా ఇవ్వకపోవడం ఈ జిల్లా నాయకత్వంలో లోపం అనుకోవాలా? ఎవరికి మేలు చేద్దాం అనుకోవడం కోసం ఇది పని ఎంత చేస్తున్నారు అనుకోవాలా? జనసేన పార్టీలో వైసీపీ కోవర్ట్లు ఉన్నారు, వారి వల్ల పార్టీకి నష్టం కలిగేటువంటి ప్రమాదం ఉందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఈ విషయంలో పార్టీ హైకమాండ్ పూర్తి స్థాయిలో దృష్టి సారించి చర్యలు చేపట్టాలని చెప్పి మా పార్టీ అధిష్టానాన్ని కోరుతా ఉన్నాను. పార్టీ గుర్తుపై గెలిచిన వాళ్ళ దగ్గర నుంచి ఆ పదవులు తీసుకునేది. పార్టీలోకి వచ్చినటువంటి వాళ్ళకి ఎంతటి సముచిత స్థానమైనా ఇస్తాం, గౌరవిస్తాం, మేము తగ్గి ఉంటాం. మా నాయకుడు పార్టీ సిద్ధాంతాలు నచ్చి వేరే పార్టీ నుంచి వచ్చేటువంటి వ్యక్తులకి. కానీ జనసేన పార్టీ గాజు గ్లాసు గుర్తు మీద గెలిచినటువంటి వ్యక్తి పదవిని తీసుకొని ఆ పదవులు తీసేయాలనుకొని ఆ పదవులు తీసుకుంటానంటే ఊరుకునేదే లేదు, సహించేదే లేదు. ఆ రోజు డిప్యూటీ మేయర్ పదవి గురించి ఏ విధంగా అయితే పోరాడామో ఇవాళ ఫ్లోర్ లీడర్ పదవిని కాపాడడంలో కూడా అదే విధంగా నేను నిలబడతా. నేను పార్టీలో జన సైనికులు ఎవరో, జగన్ సైనికులు ఎవరో హైకమాండ్ గుర్తించి ఇప్పటికైనా పార్టీకి నష్ట నివారణ చర్యలు చేపట్టి ఖచ్చితంగా ఇటువంటి మళ్ళీ ఒక ఆడబిడ్డ మీద, ఒక బీసీ మహిళ మీద ఫ్లోర్ లీడర్గా ఉన్నటువంటి వ్యక్తిని తీసేయాలని చెప్పి వైసీపీని వచ్చేటువంటి వాళ్ళు లెటర్ ఇవ్వడం అంటే ఈ యొక్క మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకూడదు. మీకు పార్టీ మంచి ఉన్నతమైన స్థానాలు ఇస్తే మేము స్వాగతిస్తాం, మేము గౌరవిస్తాం, హక్కును చేర్చుకుంటాం. కానీ గాజు గ్లాసు గుర్తు మీద పోటీ చేసేటువంటి వ్యక్తిని కనుక తీసేసి ఆ పదవిని మీరు ఆశించే కొట్టేయాలన్నటువంటి నీచమైనటువంటి రాజకీయ కుట్ర కనుక జరిగితే ఎటువంటి పరిస్థితుల్లో ఊరుకునేదే లేదు. ఎందుకంటే జన సైనికులు, వీర మహిళలు, జనసేన పార్టీ అభిమానులు అందరూ కూడా మనసు కూడా బాధపడేటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పటికే కూటమి ప్రభుత్వానికి ఇవ్వాల్సినటువంటి 3 స్టాండింగ్ కమిటీ మెంబర్లు ఇవ్వలేదు. గత స్టాండింగ్ కమిటీ మొండి చెయ్య. ఎందుకు కూటమి ధర్మం ఎందుకు తప్పుతున్నారు? Because of జిల్లాలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు వాళ్ళు కూడా ఆ వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళ వల్ల కాబట్టే అని చెప్పి అనుకుంటా ఉన్నాను. అందుకే వాళ్ళు వాళ్ళు ఏకమయ్యి పార్టీ సిద్ధాంతాలకి, పార్టీ నిబంధనలకి, అధినాయకుడి ఆదేశాలకి, అధినాయకుడు ఏ స్ఫూర్తితో అయితే పార్టీని పెట్టారో వాటికి అనుగుణంగా ఉన్నటువంటి వ్యక్తుల్ని ఇవాళ బాధ పెట్టి కించపరిచేటువంటి కార్యక్రమం జరిగితే ఎటువంటి పరిస్థితుల్లో ఒక జన సైనికుడిగా నేను ఊరుకునేది అయితే లేదని చెప్పి కూడా ఇవాళ చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా ఇటువంటి చర్యలు మానుకోవాలి. మీ రాజకీయ భవిష్యత్తు కోసం కూటమి ధర్మం పాటించాలి. అదే విధంగా పార్టీలోకి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా గౌరవంగా సీనియర్లు కానీ, పార్టీ విలువ ఇచ్చేటువంటి వ్యక్తులను కానీ గౌరవప్రదంగా చూడాలని కూడా మేము కోరుతా ఉన్నాం. మేము
జీవీఎంసీలోని జనసేన ముద్ర లేకుండా చేయాలి.
కొంతమంది నేతలు ఇవాళ జనసేన పార్టీని కొంత దెబ్బతీసేటువంటి కుట్ర జరుగుతుంది అనేటువంటి భావన నాకుంది. జరుగుతున్నటువంటి ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ నేను చూస్తూ
మీ పార్టీ అధ్యక్షుడే మా సిద్ధాంతాలను ఫాలో అయ్యి ఉంటే ఉండండి, లేకపోతే పొమ్మండి అంటున్నారు. నిన్న వచ్చినటువంటి నాగబాబు గారు కూడా మైకులు లాగేసుకోండి, మీరు మాట్లాడడానికి వీల్లేదని. పార్టీ అధిష్టానంలో ఉన్న వాళ్ళు అంటే కింద వాళ్ళు ఏం చేయగలరు? దాన్ని మీరు ఎలా సమర్థిస్తారు?
పార్టీ అధిష్టానం, పార్టీ యొక్క సిద్ధాంతాలకు లోబడి పనిచేసే వాళ్ళు ఉండండి. పార్టీ నిర్ణయం శిరోధార్యం. Boss is always boss, boss is supreme. Pawan Kalyan గారి నిర్ణయం ఏదైతే ఉంటుందో ఆ నిర్ణయానికి శిరోధార్యంగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా పార్టీలు ఉండొచ్చు. లేదనంటే వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాలు కనుక ఉన్నటువంటి వ్యక్తులైతే ఖచ్చితంగా వాళ్ళ రాజకీయ భవిష్యత్తు గురించి వేరే మార్గం చూసుకోవచ్చు అనేటువంటి ఇండికేషన్ కూడా మొట్టమొదట్లోనే ఇవ్వడం జరిగింది. మీ అందరం కూడా పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నచ్చి, ఆయన పోరాట పటిమ నచ్చి, ఆయన యొక్క పార్టీలో ఉన్నటువంటి విలువలతో కూడుకున్నటువంటి పార్టీ కాబట్టి ఇవాళ ప్రశ్నించే గణం మనకు ఉండాలి. తప్పు చేసిన వారు సొంత పార్టీ వాళ్ళైనా సొంత మనుషులైనా మనం ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళని విడిచిపెట్టకూడదు, వాళ్ళని నిలదీయాలి. మనం ప్రజల కోసం ఏర్పాటు చేసిన జనం కోసం పుట్టినటువంటి పార్టీ జనసేన పార్టీ అని చెప్పి మా అధినాయకులు అనేకమైనటువంటి సమావేశాల్లో చెప్పడం జరిగింది.
మీకు ఫ్లోర్ లీడర్ తప్పించడం అయినా, లేదా ఇప్పుడు స్టాండింగ్ కౌన్సిల్లో మీ కోటా మీకు రాకపోవడానికైనా అధిష్టానం నుంచి ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ వాళ్ళకి ఏదైనా ఉండొచ్చు కదా మీ పార్టీ అధిష్టానం నుంచి, మాకు అవసరం లేదు.
ఆ సమాచారం ఏదైనా ఉంటే మాతో సభ్యులుగా నాకు కూడా డిస్కస్ చేయాలి కదా. మీరు చెప్పిందే వాస్తవం అయితే నేను ఒక సభ్యుడిని, మనం తీసుకో
మీ అధిష్టానం మా నిర్ణయమే శిరోధార్యం అంటుంది, మీ నిర్ణయాలు మాకు అవసరం లేదని చెప్తుంది.
మాకు తీసుకోవాలా వద్దా అనేది పార్టీ నిర్ణయాన్ని ఇక్కడ ఉన్నటువంటి జిల్లా నాయకత్వం మాతో డిస్కస్ చేసి మాకు చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే కౌన్సిల్ సభ్యులు మేము అందరికీ కూడా పిలిచి కూర్చోబెట్టి మన పార్టీ బాస్ ఇలా చెప్పారు, పార్టీ అధిష్టాన నిర్ణయం ఇదని చెప్పి చెప్పాలి. అలాగే కాకుండా సోమవారం నాడు జరిగినటువంటి బహిరంగ సమావేశంలో సాక్షాత్తు పార్టీ జిల్లా అధ్యక్షులే మనం 3 స్థానాలు తీసుకుంటున్నాం, స్టాండింగ్ కమిటీ స్థానాలు 3 కేటాయించారని చెప్పి బహిర్గతంగా నిండు సభలో స్టాండింగ్ కమిటీ మెంబర్స్ గురించి ఆయన చెప్పినటువంటి మాటలు తర్వాత రోజు ఏమైనాయి అని చెప్పి నాకు అనుమానం ఉందని చెప్తున్నా.
జనసేన ఫ్లోర్ లీడర్ తప్పించారని అంటే ఏమైనా ఆర్డర్స్ వచ్చాయి హైకమాండ్ నుంచి?
అవునండి,
అసలు ఆమె చేసినటువంటి తప్పేంటి? వీళ్ళెవరు కంప్లైంట్ చేయడానికి, ఈయనెవరు పైకి పంపించడానికి, ఆ లెటర్ని బయట పెట్టడం ఏంటి? లెటర్ ఇచ్చింది ఎప్పుడు?
ఇంటర్నల్ గా పార్టీ అధిష్టానంలో మాట్లాడుకుని ఉండొచ్చు కదండి.
ఏదైనా ఉంటే ఏదైనా ఉంటే మా పెద్దలు నాగబాబు గారు వచ్చారు మన సోమవారం, ఈ 11 మంది వెళ్ళి నాగబాబు గారితో చెప్పొచ్చు. వీళ్ళు బాధ ఏదైనా ఉంటే, వీళ్ళకి ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే ఖచ్చితంగా పార్టీ మంచి ఉన్నత స్థానం ఇస్తుంది, ఉన్నత పదవులు ఇస్తారు పార్టీ.
పార్టీ అధ్యక్షుల దగ్గర ఇంటర్నల్ గా జరిగి ఉండొచ్చు కదా, మీకు చెప్పాల్సిన రూల్ ఏం లేదు కదా.
ఖచ్చితంగా
అప్పుడు వాళ్ళు చెప్తున్నారు కదా ఖచ్చితంగా మేము తీసుకునే నిర్ణయానికి మీకు ఇష్టమైతే మీరు ఉండండి, కష్టమైతే పోండి అని చెప్తున్నారు.
నిర్ణయం మాకు
అప్పుడు మీకు చెప్పాలన్న అసలు అవసరమే లేదు మీకు.
వెల్లడించలేదు.
ఇప్పుడు మీకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు కదా. ఆ విషయంలో పార్టీ అధిష్టానమే
చెప్పాల్సిన అవసరం ఉంది, చెప్తున్నారు కూడా.
కాదండి, స్టాండింగ్ కమిటీకి అయిపోయిన తర్వాత ఇప్పుడు మీరు ప్రెస్ మీట్ పెట్టడం ఉపయోగం ఏముంది?
శిరోధార్యమైనప్పుడు.
ఇది
స్టాండింగ్ కమిటీ నామినేషన్లు అయిపోయింది, ఇప్పుడు మీరు పెట్టిన ఉపయోగం ఏముంది?
స్టాండింగ్ కమిటీ నామినేషన్ ప్రక్రియ అయిపోయిన తర్వాతగా స్టాండింగ్ కమిటీ గురించి ఎంతమంది సభ్యులను ఇచ్చారో తెలుస్తుంది. స్టాండింగ్ కమిటీ నామినేషన్ ప్రక్రియ కాకముందర సభ్యులు ముగ్గురు ఉన్నామని చెప్పి మా జిల్లా అధ్యక్షులు చెప్పారు. చెప్పిన తర్వాత అసలు ఆ ముగ్గురు మెంబర్లు లేకుండా, నామినేషన్ లేకుండా అసలు ఎందుకు ఈ విధంగా కూటమి ధర్మం తప్పారని చెప్పి మేము మాట్లాడుతున్నాం.